హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Collections. మనకి ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి ఫెస్టివల్ కలెక్షన్ అండి. కంప్లీట్గా అన్నీ కూడా మనకి ఫ్యాన్సీ వేర్ సారీస్ ఉంటాయి. మనకి ఫంక్షనల్ వైజ్గా యూస్ఫుల్గా ఉండేటట్లుగా ఉంటుంది ప్రోడక్ట్. డ్యామేజెస్ ఉండవండి ఏ సారీలో కూడా. మనకి హెవీ సాటిన్స్ ఉంటాయి, చక్కగా కాంట్రాస్ట్ బార్డర్లు ఉన్నాయి. అలాగే కొన్ని గాజీ సాటిన్స్ ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ ఉంటాయి మెటీరియల్ వితౌట్ మిస్టేక్స్. మనకి సారీస్ ప్రైజెస్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్లో మార్కెట్ వాల్యూ మినిమం మనకి స్టార్టింగ్ ప్రైస్లే 4-5 ఆ రేంజ్ నుంచి ఉండే కలెక్షన్ అండి. గ్రేడియేషన్ కానీ సారీస్ కానీ చాలా బాగుంటాయి. ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. మెటీరియల్ వచ్చేసరికి మనకి ప్యూర్ సాటిన్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్, వీవింగ్ కాన్సెప్ట్ తోటి సారీ అయితే ఉంటుంది. బ్లాక్ అండ్ గ్రీన్ అండి కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. మనకి ఇది పళ్ళు పోర్షన్ వస్తుంది. మంచి హెవీ ప్యాటర్న్ తోటి పళ్ళు ఉంటుంది. సేమ్ మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్, ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. బూటాస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి మెయింటెనెన్స్ ఉంటాయండి. ఖచ్చితంగా డ్రై క్లీనింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. డ్రై వాష్ చేయించే సారీసే. క్వాలిటీ వైజ్గా కానీ శారీ వైజ్గా కానీ చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి కనిపించేటటువంటిది వీవింగ్ వస్తుందండి. హైట్ ఇష్యూలు ఏముండవు. ప్రీమియం రేంజ్ మెటీరియల్ ఉంటుంది. Pure satin fabric with contrast border. Sari మీకు ఏది కావాలి అనుకున్న మార్క్ చేయండి మేడం. 2499 అండి శారీ ప్రైస్. 2499 రూపాయలండి. Shipping also free. Colour combinations బాగుంటాయి. నెక్స్ట్ వన్ కూడా మనకి బ్లాక్ అండ్ పింక్ అండి కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. గోల్డ్ సిల్వర్ కలర్ తోటి మనకి ఈ విధంగా బర్డ్స్ డిజైన్ అయితే వస్తుంది. ప్యూర్ వీవింగ్స్ ఉంటాయండి. క్వాలిటీలు కూడా చాలా బాగుంటాయి. మనకి పై వైపున కూడా 2.5 మీటర్స్ వచ్చేసరికి మనకి సేమ్ పింక్ కలర్ తోటి బార్డర్ అయితే రన్ అవుతుంది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ కూడా సేమ్ మనకి కాంట్రాస్ట్ పింక్ కలర్ తోటి మనకి ఈ విధంగా బోటాస్ తోటి బ్లౌజ్ ఉంటుందండి. మెటీరియల్ వైజ్గా కానీ శారీ వైజ్గా కానీ బాగుంటుందండి. Black and pink colour combination వస్తుంది శారీ వచ్చేసరికి. ఫ్రెష్ మిక్స్లు అండి. గ్రేడియేషన్ కూడా చాలా బాగుంటుంది. 2499 అండి శారీ ప్రైస్. 2499 రూపాయల్లో మనకి శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. శారీలో బ్లౌజెస్ ఉంటాయి. చక్కగా మంచి వర్క్ చేయించుకున్నా కూడా కాంట్రాస్ట్ కలర్ కాబట్టి మీరు వర్క్ చేయించుకున్న బ్లౌజులు బాగుంటాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మంచి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఐస్ బ్లూ కంటే కూడా ఇంకా ఇంత డార్క్. బార్డర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా గ్రీన్ కలర్ తోటి బార్డర్ అయితే వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుందండి. సేమ్ మనకి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా ఉంటుందండి. జిగ్జాగ్ ప్యాటర్న్, కలర్ కాంబినేషన్ అవ్వచ్చు, శారీ అవ్వచ్చు, బాగుంటుందండి. లైట్ వెయిట్లే మేడం, అంత హెవీ వెయిట్లు ఉండవండి. ప్యూర్ క్వాలిటీ మెటీరియల్ వస్తుంది వితౌట్ మిస్టేక్స్. డ్యామేజెస్ ఉండవండి శారీస్లో. 2499 శారీ ప్రైస్, 2499 రూపాయలండి. ఇది వచ్చేసరికి మనకి మైసూర్ అండి. మైసూర్ ఎంబోజ్డ్ శారీస్. మైసూర్ క్రేప్లో మనకి హెవీ క్వాలిటీ అండి. ఫ్యాబ్రిక్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. కంప్లీట్గా మనకి బ్రైడల్ పీస్ వస్తుందండి. నెక్స్ట్ మనకి అప్కమింగ్ ఫెస్టివల్స్కి కానీ శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా పింక్ కలర్ తోటి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ ఎంబోజ్ మేడం. చక్కగా చిన్న చిన్న వీవింగ్ బూటాస్ అండి. కట్టుకున్నా కూడా శారీ చాలా బాగుంటుంది.
బాటిల్ గ్రీన్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. 2499లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. కలర్స్ మాత్రం బాగుంటాయండి. అన్నీ కూడా మనం సెలెక్టెడ్గా తీసుకున్న శారీసే. కలర్స్ కానీ క్వాలిటీలు కానీ బాగుంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ అండి. ఫినిషింగ్లు బాగుంటాయండి. చక్కగా మనకి పాలిషింగ్ కూడా అయినటువంటి శారీసే. బార్డర్ వచ్చేసరికి గ్రీన్ కలర్తో వస్తుందండి. చక్కగా సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ సేమ్ మాకు 2 శారీస్ కావాలి అనుకునే వాళ్ళు ఇలా పిక్ చేసుకోవచ్చు. గ్రీన్కి పింక్ అండి. వర్క్ బ్లౌజులు పేరప్ చేసుకున్న బాగుంటాయండి. చక్కగా మంచి కాంట్రాస్ట్తో మనం మగ్గం వర్క్ అవ్వచ్చు. మంచి హెవీ పీస్ అయితే రెడీ అవుతుంది. 2499 అండి శారీ ప్రైస్. 2499లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పర్పుల్లో కూడా డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. గోల్డ్ అలాగే మనకి సిల్వర్ జరీ వీవింగ్. పర్పుల్కి బార్డర్ వచ్చేసరికి ఎల్లో కలర్ తోటి ఉంటుందండి. ఇది పళ్ళు పోర్షన్. మనకి సేమ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుందండి. Plain blouse, hand purpose border వస్తుంది. మంచి డార్క్ పర్పుల్ కలర్ అండి సారీ. బర్డ్స్ డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి హైట్ ఇష్యూలు కూడా ఏమి ఉండవు మేడం. 2499 అండి సారీ ప్రైస్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గోల్డ్ సిల్వర్ అండి. బర్డ్స్ డిజైన్ అయితే రన్ అవుతుంది సారీ. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి పింక్ కలర్ సెల్ఫ్ ఎంబోజ్ అయితే ఉంటుంది. మనకి మైసూర్ క్రేప్లో కూడా హెవీ సారీస్ అండి. ఇది పళ్ళు వస్తుందండి. మనకి సేమ్ కాంట్రాస్ట్లో బ్లూ కలర్ తోటి బ్లౌజ్. కలర్ కాంబినేషన్ కానీ సారీ కానీ బాగుంటుంది. ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చక్కగా లైట్ వెయిట్లో వస్తాయండి. పై వైపున కూడా మనకి బార్డర్ అనేది same contrast 2.5 meters, 2499 sari price. 2499 రూపాయల్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free. Next one వచ్చేసరికి మనకి లావెండర్ అండి. ఇంగ్లీష్ లావెండర్ ప్యూర్ సాటిన్ వస్తుందండి. మంచి హెవీ పీస్. రిసెప్షన్ వైజ్గా కానీ ఏదైనా కొంచెం గ్రాండ్ అకేషన్స్కి సారీస్ కావాలి అన్నా మనకి ప్యాటర్న్ వచ్చేసరికి బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి డార్క్ పర్పుల్ కలర్ తోటి పళ్ళు అండి. పర్పుల్ లేదంటే వైన్ మిక్స్ అనుకోవచ్చు. ఇది బ్లౌజ్ అండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. గోల్డ్ అండ్ సిల్వర్ అండి వీవింగ్ కాన్సెప్ట్. ఆల్ ఓవర్ బుటాస్ కూడా చక్కగా మనకి ఈ విధంగా ఫ్లవర్స్ వస్తాయి. 2499లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. 2499 రూపాయలు. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్యూర్ మైసూర్ క్రేప్ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా బాగుంటుంది. కలర్ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్ వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి కంప్లీట్గా ఎక్స్పెన్సివ్ సారీస్ అండి. ఫ్యాబ్రిక్లు కానీ సారీస్ కానీ చాలా బాగుంటాయి. ఇది పళ్ళు పోర్షన్ వస్తుంది. సేమ్ మనకి కాంట్రాస్ట్ కలర్తో బ్లౌజ్. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి material. Light weighted sari without mistakes. Quality కానీ సారీ కానీ బాగుంటుందండి. 2499 శారీ ప్రైస్. ఇవి మనకి ఖచ్చితంగా మెయింటెనెన్స్ ఉంటుందండి. ఇవన్నీ కూడా డ్రై వాష్లు పడతాయి మేడం. శారీస్ వచ్చేసరికి 2499 అండి శారీ ప్రైస్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి శాండల్ కలర్ అండి. శాండల్ కలర్కి మనకి బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. మంచి రేర్ కలర్ కాంబినేషన్ అండి శారీ వచ్చేసరికి. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ మనకి సేమ్ కాంట్రాస్ట్ కలర్ తోటి బ్లౌజ్ అయితే రన్ అవుతుంది. ప్యూర్ వీవింగ్స్ ఉంటాయండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా బుటాస్ అయితే వస్తుంది. క్వాలిటీ వైజ్గా కానీ శారీ వైజ్గా కానీ ఎక్సలెంట్ అండి. 2499 sari price. Light weight madam, premium ఉంటుందండి మెటీరియల్. 2499లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next one కూడా మనకి గోల్డెన్ ఎల్లోకి పర్పుల్ కలర్ అండి. Silver weave all over sari అంతా కూడా మనకి బార్డర్ కాంబినేషన్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్ అండి. సేమ్ మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. మంచి హెవీ పీస్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. 2499 రూపాయలండి శారీ ప్రైస్. 2499లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ప్రీమియం రేంజ్ మెటీరియల్ ఉంటుంది. కొంచెం 5.5 వరకు మనకి 5.5 వరకు సరిపోతుందండి హైట్. ఇంకా అంతకంటే హైట్ ఉండేవాళ్ళు ఈ మైసూర్ క్రేప్ మాత్రం కొంచెం చూసి తీసుకోండి. ఇది పళ్ళు వస్తుంది, పర్పుల్లో డార్క్ కలర్ అండి. బ్లౌజ్ కూడా మనకి సేమ్ కాంట్రాస్ట్. మెటీరియల్ వైజ్గా మాత్రం చాలా బాగుంటుందండి. కలర్ కూడా మనకి మంచి మిక్స్డ్ కలర్ కాంబినేషన్, పీచ్ మనకి కనకాంబరం మిక్స్ వస్తుందండి శారీ కలర్. 2499 అండి శారీ ప్రైస్. నెక్స్ట్ ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ కూడా మనకి గాజీ సాటిన్స్లో హై ఎండ్ క్వాలిటీ అండి. మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది. వితౌట్ మిస్టేక్స్ అండి. శారీస్లో మనకి డ్యామేజ్లు ఏమి ఉండవు. ఫ్రెష్ మిక్స్ రేడియేషన్ క్వాలిటీ కానీ శారీస్ కానీ బాగుంటాయి. ఇవి పన్నాలు మనకి పెద్ద పన్నాలే వస్తాయండి. రెగ్యులర్ విడతలే వచ్చేస్తాయి. 42 మనకి 44 నుంచి 46 హైట్ లెంత్ వచ్చేసి. ఇంగ్లీష్ కలర్ అండి, ఆనియన్ కలర్ వస్తుంది. ఆల్ ఓవర్ వీవింగ్ లానే ఉంటుంది. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ అండి. ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వస్తుంది. ఈ ప్యాటర్న్లో మనకి ఇది ఒకటే కలర్ అండి శారీ అయితే. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. కంప్లీట్గా మనకి golden zari weaving. No mistakes అండి. శారీస్లో అయితే డ్యామేజ్ ఏమి ఉండదు. 1899 శారీ ప్రైస్. 1899 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. ఆనియన్లో కూడా మనకి డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. 1899 శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ ప్యాటర్న్స్ అండి. ఆల్ ఓవర్లో దగ్గర దగ్గరగా మనకి 5 to 6 colours అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి వైన్ కలర్లో కూడా డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ప్యూర్ గాజీ సాటిన్ అండి మెటీరియల్. మనకి ఇవే సారీస్ 3-5 వరకు సేల్ అయినటువంటి కలెక్షన్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ప్యాటర్న్ ఇదే విధంగా ఉంటుందండి. మంచి ఎక్సలెంట్ పీస్ ఉంటుంది విత్ బ్లౌజ్ మేడం.
1899 రూపాయలండి శారీ ప్రైస్. 1899లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free. Next వచ్చేసరికి మనకి పికాక్ బ్లూ అండి. శారీలో బ్లౌజ్ లేదు, వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. మీకు శారీకి తగ్గట్లుగా చక్కగా మంచి contrast work blouse pair up చేసుకున్న బాగుంటుంది. మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. శారీలో బ్లౌజ్ ఉండదు, వితౌట్ బ్లౌజ్ వస్తుందండి శారీ. 1699 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. 1699 శారీ ప్రైస్. ఈ శారీలో బ్లౌజ్ లేదండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. 1699లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇంగ్లీష్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆనియన్ పింక్ కంటే కూడా కింద డార్క్ వస్తుందండి శారీ కలర్. చక్కగా గోల్డెన్ జరీ వీవింగ్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు పోర్షన్. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ప్యూర్ సాటిన్ మెటీరియల్స్ అండి శారీస్ వచ్చేసరికి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. హైట్ ఇష్యూలు ఉండవు, డ్యామేజ్లు ఉండవండి శారీస్లో. 1899 శారీ ప్రైస్. 1899 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free. Next వచ్చేసరికి రాణి పింక్ అండి. మనకి ఈ శారీలో కూడా బ్లౌజ్ లేదు, వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. 1699 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. బ్లౌజ్ లేదండి శారీలో. మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది, వితౌట్ బ్లౌజ్. 1699లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. 1699 రూపాయలండి శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సంపెంగ కలర్ అండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ మేడం. ఇప్పుడు వీడియోలో మనం ఏదైతే కలర్స్ చూపిస్తున్నామో మనకి ఆ కలర్స్ మాత్రమే అవైలబుల్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ప్రీమియం రేంజ్ ఉంటుందండి. మెటీరియల్ వచ్చేసరికి సాటిన్ ఫ్యాబ్రిక్, నో మిస్టేక్స్ అండి. ఇవన్నీ కూడా మనం లైవ్లో ఓపెన్ చేసి చూపించినటువంటి కలెక్షనే మేడం. డ్యామేజెస్ ఉండవండి శారీస్. 1899లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. All over pattern golden zari madam. కంప్లీట్గా మనకి శారీస్ అన్నీ కూడా ఆల్ ఓవర్స్ గోల్డెన్ జరీ అండి. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ అండి. ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. హైట్ ఇష్యూలు ఉండవు. చక్కగా మనకి 630 ఉంటుంది మేడం కొలత అయితే. శారీ ఎవరికైనా సరిపడే విధంగానే శారీ ఉంటుందండి. 1899 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Dispatches వచ్చేసరికి మనకి 2 డేస్ టైం పడుతుందండి. డిటీడీసీ సర్వీస్ వచ్చేసరికి మనకి 5 to 6 working డేస్లో శారీస్ వస్తాయి. పోస్టల్ అయితే 10 to 12 working days పడుతుంది మేడం. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండి. ఇది పళ్ళు పోర్షన్ వస్తుందండి. మనకి బ్లౌజ్ ప్లెయినే ఉంటుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ ఉంటుందండి శారీ. గాజీ సాటిన్ కలర్ వచ్చేసరికి డార్క్ మెరూన్ వస్తుందండి. 1899లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. 1899 రూపాయలండి. Shipping also free.
మనకి ఆల్ ఓవర్స్ అయితే అక్కడ వరకు అవి అవైలబుల్ మేడం. 6 to 7 colours చూపించాము. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇది ప్యాటర్న్ చేంజ్ ఉంటుందండి. చక్కగా ఇట్లా స్ట్రైట్ లైన్స్ లా వస్తాయండి. క్రీపర్ ప్యాటర్న్ ఉంటుంది. బార్డర్ కాంబినేషన్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. ఇది పళ్ళు పోర్షన్, రాణి పింక్ అండి సారీ కలర్. బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా ప్యాటర్న్ అయితే రన్ అవుతుంది. ప్యూర్ గాజీ సాటిన్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ కానీ సారీ కానీ బాగుంటుందండి. 1799లోనే సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. వితౌట్ మిస్టేక్స్ అండి. సారీస్లో డ్యామేజెస్ ఏమి ఉండవు. 1799 రూపాయలండి సారీ ప్రైస్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పీచ్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. గోల్డెన్ జరీ వీవింగ్ వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా చక్కగా స్ట్రైట్ లైన్స్ అండి. వీవింగ్ ప్యాటర్న్ ఉంటుంది. చక్కగా మనకి గోల్డెన్ జరీ బుట్టా అయితే వస్తుంది. 1799లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. 1799 రూపాయలు. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైన్ కలర్లో కూడా డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుందండి with silver weaving. All over అంతా కూడా మనకి శారీ వచ్చేసరికి ఇదే విధంగా ఉంటుందండి. ఇది పళ్ళు పోర్షన్. మనకి బ్లౌజ్ ప్లెయిన్ అండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్కి తగ్గట్టుగా వీవింగ్ కూడా చాలా బాగుంటుందండి. సిల్వర్ వీవింగ్ వస్తుంది శారీ వచ్చేసరికి. 1799లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. 1799 రూపాయలండి శారీ ప్రైస్. మనకి శారీస్లో లాస్ట్ వన్ అండి. పర్పుల్ కలర్ ఉంటుంది. మంచి డార్క్ పర్పుల్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. గోల్డెన్ జరీ వీవింగ్ వస్తుందండి. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి. Hand purpose border. 1799లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. 1799 రూపాయలండి శారీ ప్రైస్. లాస్ట్ వన్ అండి, లావెండర్ కలర్. మనకి ఇది పళ్ళు పోర్షన్ వస్తుందండి. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ ఉంటుందండి. సాటిన్ ఫ్యాబ్రిక్. కలర్ వచ్చేసరికి మనకి లావెండర్ కలర్ ఉంటుంది శారీ. 1799లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. 1799 రూపాయలు. Shipping also free. మనకి ఇవి ఇక్కడికైతే శారీస్ అవైలబుల్ అండి. కలెక్షన్ నుంచి మీకే శారీ నచ్చినా కూడా క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే తీసి వాట్సాప్ చేయండి అండి. Thank you అండి. Thank you all. Video నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి మేడం. Thank you అండి.